అండి. నేను తేజ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి వచ్చామండి. ఇది మెయిన్గా ఆరోగ్య వర్షిణి స్వచ్ఛంద సేవా సంస్థకి ద్వారా మేము ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామండి. ఈ క్యాంప్లో మనం కార్డియాలజీకి సంబంధించిన ఈసీజీ, టూ డీ ఎకో టెస్టులు, తర్వాత ఆర్బిఎస్, హెచ్బిఏవన్సి బ్లడ్ టెస్టులు, లిపిడ్ ప్రొఫైల్, థైరాయిడ్ ప్రొఫైల్స్ ఇవన్నీ ఉచితంగా చేయడం జరిగిందండి. ఈరోజు దాదాపుగా రెండు వందల యాభై మంది పేషెంట్ వరకు స్క్రీనింగ్ చేసాము. ఈసీజీలు కూడా ఫ్రీగా చేసాము. చాలామందికి ఆరోగ్యశ్రీ శ్రీ ద్వారా వాళ్ళకి అవసరమైన గుండె పరీక్షలకు సంబంధించిన
నాకు చూపించండి.
అలా అక్కడికి వెళ్ళాను.
పరీక్షలన్నీ ఉచితంగా చేస్తాం. యాంజియోగ్రామ్ కూడా ఉచితంగానే వాళ్ళకి ఆరోగ్యశ్రీలో చేయడం జరుగుతుంది.
బయలుదేరి అక్కర్లేదు, వచ్చాక వెళ్తాను అది.
సో ఈ సర్వీసెస్ అన్నిటి ఈ సర్వీసెస్ అన్నిటిని కూడా
దురద అనేది తామర అనేది కళ్ళు ఇవి ఎక్కడ బయలుదేరదో తెలియదు. ఇలా కోసుకుంటూ వచ్చేస్తుంది.
ఈ ఈ సర్వీసెస్ అన్నింటినీ కూడా మీరు ఫ్రీ మొగల్తూరు మా మొగల్తూరు మండలం వాళ్ళందరికీ కూడా ఫ్రీగా అందించడం జరుగుతుందండి.
నిద్ర.
వీళ్ళందరికీ వీరు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మేము కోరుతున్నామండి ఆరోగ్యవర్షిని ట్రస్ట్ ద్వారా. Thank you అండి.
మహాలక్ష్మి, నేను డాక్టర్ మహాలక్ష్మి అండి. ఆ, తేజ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ భీమవరం నుండి వచ్చామండి. ఇది ఈ క్యాంపు ఆరోగ్య వర్షిణి హెల్త్ వెల్ఫేర్ ట్రస్ట్ నుండి కండక్ట్ చేస్తున్నామండి క్యాంపు. ఈ క్యాంప్లో ఈసీజీ, ఈకోస్, తర్వాత ఆర్బిఎస్, హెచ్బిఏవన్సి, సిబిపి ఇలా టెస్టులన్నీ చేస్తున్నామండి. థైరాయిడ్ ప్రొఫైల్, ఈ టెస్టులన్నీ చేసామండి. ఇంకా ఆడవాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్కి కూడా చూ క్యాంప్ ఈ క్యాంప్లో ఆడవాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చూస్తున్నామండి. ఆ, ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ వరకు వచ్చారండి మొత్తం మీద పేషెంట్స్ అందరూ. సో మీరు ఈ వైద్య సేవల్ని మీరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.